అతి చిన్న వయసులోనే భర్త చనిపోవడంతో కారుణ్య మరణం కోటాలో అనకాపల్లి, అనంతపురం, సబ్బవరం మండల పరిషత్ కార్యాలయాల్లో 30 ఏళ్ల పాటు సేవలందించిన ఓఎస్ సారిపల్లి గంగాభవాని పలువురికి ఆదర్శప్రాయమని సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామనాయుడు అన్నారు. గంగాభవాని శుక్రవారం పదవీ విరమణ చేయడంతో ఆమెను మండల పరిషత్, మండల విద్యాశాఖ, పంచాయతీ శాఖ కార్యదర్శులు ఘనంగా సత్కరించారు. సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సూర్యకుమారి రామానాయుడు మాట్లాడుతూ, గంగా భవానీ తనకు గల ముగ్గురు ఆడపిల్లలను భర్త లేని లోటు తెలియకుండా పెంచి పెద్ద చేసి వివాహాలు చేసి ఒక స్థాయికి తీసుకురావడం ఇతర ఉద్యోగులకి అనుసరణీయమన్నారు. ఒక చోట 10 ఏళ్లు చొప్పున పనిచేసి కొంత వినికిడి సమస్య ఉన్నప్పటికీ అటు అధికారులను ఇటు ప్రజా ప్రతినిధులకు తగిన గౌరవం ఇస్తూ విధులను ఎంతో సక్రమంగా నిర్వహించారని కితాబిచ్చారు. ఆమె విశ్రాంత జీవితం ఎంతో సంతోషంగా జరగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా జరిగిన గంగాభవాని సన్మాన సభకు అధ్యక్షత వహించిన ఎంపీడీఓ బి పద్మజ మాట్లాడుతూ, తాను కొత్తగా ఎంపీడీఓగా చేరినప్పటికీ పూర్వం నుండి పనిచేసిన మండల పరిషత్ కార్యాలయాల్లో గంగాభవాని సేవలను ప్రతి ఒక్కరూ ప్రశంసించడం అభినందనీయమన్నారు. సన్మాన గ్రహీత గంగాభవాని కుమార్తెలు, అల్లుళ్ళు, బంధువులు, స్నేహితులు ఆమెను ఘనంగా సత్కరించారు. కేక్ కట్ చేసి పదవీ విరమణ శుభాకాంక్షలు అందజేశారు.
కావ్య. ఎండిఓ గారు ఇటు చూడాలి. ఎండిఓ.
పైకి చూడండి, పైకి చూడండి, పైకి.
మన ఎండిఓ గారికి, ఏఓ గారికి, మల్లాడిపాలెం సర్పంచ్ గారికి, బాబు రామారావు గారికి, మండల స్థాయి అధికారులందరికీ, మీడియా వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభివందనలు. నేను మండల పరిషత్ ఎన్నికై వచ్చిన దగ్గర నుంచి ఆమెను చూస్తున్నాను. ఆమె సేవలు అయితే మాత్రం నాకు చాలా నచ్చాయి. మునుపున్న ఎండిఓ గారు, ఏవో గారు, బాబురావు గారు అని ఉండేవారు. వాళ్ళిద్దరూ అయితే ఆవిడను ఒక చుట్టంలా చూసేవారు. ఆవిడెప్పుడు ఆ అటెండర్ అలాగా పని చెప్పేవారు కాదు. ఆవిడ ఏ పని నచ్చితే ఆ పని చేసేవారు, ఎవరు చెప్పకుండా చేసేవారు. ఆవిడలో ఉన్న గొప్పతనం అది. అది కాకుండా గవర్నమెంట్ దృష్టిలో ఆవిడ ఒక ఉద్యోగంగా చేసేవారు ఎంతవరకును. కానీ ఇంట్లోనైతే రెండు ఉద్యోగాలు చేశారు ఆవిడ. అది గొప్ప, చాలా గొప్ప. ఎందుకంటే మగవారు లేకుండా ముగ్గురు ఆడపిల్లలు పెంచడం అంటే అదంత చిన్న విషయం ఏమి కాదు. అంటే.
పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి కూడా తనకి ఎప్పుడు కూడా ఏ కష్టం కలిగించలేదు పిల్లలకి. అలాగే కుటుంబ సభ్యులు కూడా చాలామంది అందరూ అంటుంటారు, ఆవిడ చిన్నప్పటి నుంచి పిల్లల్ని పెంచుకొచ్చి అనకాపల్లి అయితేనేమి, ఆనందపురం అయితేనేమి, ఆ బస్సులు ట్రైన్లు ఎక్కి ఒక ఆడ మనిషి తిరగడం అంటే చాలా కష్టం. అందులో కొద్దిగా వినికిడి తక్కువ, తను చాలా.
పదవి విరమణ చేస్తున్న శ్రీమతి సారిపల్లి గంగా భవానీ గారు వీడ్కోలు సభకు అధ్యక్షత వహించిన ఎంపీడీఓ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎంపీపీ గారికి, అలాగే మన రామనాయుడు గారికి, అలాగే సన్మాన గ్రహీత అయిన భవానీ గారికి, పత్రికా విలేకరులకు, అలాగే మన సెక్రటరీ సోదరులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటూ, గంగా భవానీ గారి కాలంలో వచ్చిన నేను అనకాపల్లిలో సీనియర్ అసిస్టెంట్గా చేసినప్పుడు తను అక్కడ ఓఎస్గా పనిచేసిందండి. పనిచేసిన కాలంలో తన గురించి చెప్పాల్సి వస్తే బాగానే పనిచేసుకొని ఉద్యోగ నిర్వహణ విషయంలో ఎక్కడ అశ్రద్ధ లేకుండా తన బాధ్యతలు తను నిర్వర్తించుకుంటూ, అన్నిటికంటే మెయిన్ ఏంటంటే తన కుటుంబ అంటే తను చెప్పిన విషయాలను బట్టి మాకు తెలుస్తుంది ఏంటంటే కుటుంబాన్ని చక్కగా, అంటే భర్త చనిపోయిన తర్వాత కుటుంబాన్ని చక్కగా తీర్చిదిద్దడం విషయంలో మటుకు ఆమె సక్సెస్ అయిందనే చెప్పాలి. అలాగే సేమ్ టైం ఆఫీసర్స్, అలాగే ఆఫీస్ విషయంలో.